Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం పదమూడవ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము యెహోవాయే వారికి ఆశ్రయము అనే అంశమును ధ్యానిద్దాము. ఈ కీర్తన ప్రధాన గాయకునికి వ్రాయబడినది దావీదు కీర్తన. కీర్తన పద్నాలుగు ఒకటి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడునూ లేడు. ఈ అధ్యాయం ఇశ్రాయేలీల గూర్చి తెలియజేయబడినది. నోవహు కాలంలో ప్రజల చెడు నడత, సొదొమ గొమొర్రా ప్రజల దుష్టత్వం, ఇశ్రాయేలీయులు పాపం చేయుట కారకులైన దుష్టరాజుల దురాగతాలు, ఇశ్రాయేలీయుల విగ్రహారాధన, వ్యభిచారము, బలాత్కారము, అన్యాచారములను అభ్యసించడం వంటి వారి భక్తిహీనత అవిశ్వాసమును జ్ఞాపకం చేస్తూ ఈ కీర్తన వ్రాయబడినది. లోకములో మనుషులు ఎక్కువగా వారి ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఆస్తికులుగా వివిధ మతాలకు ఆచారాలకు చెందిన వారుగా వివిధ దేశాల్లో ఉంటున్నారు. కొందరు దేవుడు లేడు అనే నమ్మికతో ఏ దేవుని ఆరాధించకుండా నాస్తికులుగా ఉంటారు. ప్రపంచంలో చైనా, జపాన్, స్వీడన్ వంటి మరికొన్ని దేశాలు నాస్తిక దేశాలుగా ఉన్నాయి. మూడవ వర్గం వారు ఏదో ఒక అతీతమైన శక్తి ఉంది, అదే మనల్ని నడిపిస్తుంది అని తెలియని దేవుని ఆరాధిస్తూ ఉంటారు. వీరిలోనూ కొందరు భయముతో నైతికతతో జీవిస్తారు, మరికొందరు సాధారణముగా ఉంటారు. యేసుక్రీస్తు సమరయ స్త్రీతో మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు అంటాడు. జ్ఞానము అనగా యేసుక్రీస్తు. ఆయనను అంగీకరించి ఆయన ఆజ్ఞలను ఆచరిస్తే మనలను దేవుని ఆత్మతో నింపి జ్ఞానవంతులుగా చేస్తాడు. అదే సమయోచితమైన జ్ఞానము. దైవ జ్ఞానము మనలను సత్యాన్వేషణలుగా నడిపించి యథార్థత, నీతి, న్యాయాలను నేర్పించి అనుసరింపచేస్తుంది. దేవుడు లేడు అని అనుకునేవారు నాస్తికులు. వారిని బైబిల్ పరిభాషలో బుద్ధిహీనులుగా సూచిస్తుంది. ఎందుకంటే వారికి సృష్టి రహస్యాలను గూర్చిన వాస్తవాలను గ్రహించే దైవ జ్ఞానము లేదు. తమ జ్ఞానాన్ని, శక్తిని నమ్ముకొని వారి సంకల్పిత కార్యాలనే దైవములుగా భావిస్తారు. హబక్కూకు ఒకటి పదిహేను పదహారు. కావున వల వలన మంచి భాగమును పుష్టినిచ్చు భోజనమును తనకు కలుగుచున్నవని వాడు తన వలకు బలులనర్పించుచున్నాడు.
తన ఉరులకు ధూపం వేయుచున్నాడు. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని దేవుని ప్రధానమైన మొదటి ఆజ్ఞను అతిక్రమించి పాపం చేయుచున్నారు. పాపము మనిషి మనుగడను పతనం చేస్తుంది. లోకములో విద్య, ఉద్యోగాలు, ఆస్తి, అధికారం కలిగి ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉండి తమ స్వనీతిని బట్టి విర్రవీగుచూ అతిశయిస్తున్నారు. దేవుని లెక్క చేయకుండా తృణీకరిస్తున్నారు. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. మొదటి కొరింథీ ఒకటి ముప్పై ఒకటి. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము నాయను. దేవుడు అనంత జ్ఞాని. సైన్సును నమ్మేవాళ్ళు మిడిమిడి జ్ఞానముతో మేము చూస్తేనే కనుగొంటేనే నమ్ముతాము అంటారు. వారు నాస్తికులుగా మారిపోతున్నారు. శాస్త్రజ్ఞులు, పరిశోధకులు తమ స్వంత జ్ఞానాన్ని నమ్ముకొని వాస్తవాలను, సృష్టి రహస్యాలను తారుమారు చేసి నిరాధారమైన సిద్ధాంతాలను ప్రవేశపెట్టుతున్నారు. ఇదే బుద్ధిహీనత. బుద్ధిహీనులు దేవుడు లేడని తమ హృదయంలో అనుకుంటారు. వారు చెడు యోచన, చెడు నడత, చెడు వార్త, చెడు ఫలములతో అసహ్య కార్యములు చేస్తారు. నరులను ఆశ్రయించి వారిని ఆధారముగా చేసుకొని దేవుని విసర్జించి శాపగ్రస్తులుగా మారిపోతారు. వారు కీడునే కోరుకుంటారు కానీ మేలు వచ్చినప్పుడు అది వారికి కనబడదు. ఈ అధ్యాయమునకు సమాధానములతో సరిపోలినది రోమాపత్రిక మొదటి నుండి మూడు అధ్యాయాలలో తేటపరచబడినది. వారు దేవుని ఎరిగియు దేవుని మహిమపరచలేదు. జ్ఞానులమని చెప్పుకుంటూ బుద్ధిహీనులయ్యారు. దేవుని మహిమను మనుషుల, పక్షుల, జంతువుల ప్రతిమా స్వరూపాలుగా మార్చారు. దేవుని సత్యమును అసత్యముగా మార్చారు. సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించుట చేత వారు చెడిపోయి అసహ్య కార్యాలు చేస్తారు. అంటే స్త్రీలు, పురుషులు స్వాభావిక విరుద్ధమైన అవాచ్య క్రియలు చేస్తారు. మేలు చేయవాడు లేడు, ఒక్కడైనను లేడు. దేవుని అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తి, దేవత్వము, జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. అయితే బుద్ధిహీనులైన నాస్తికులకు దేవుని సర్వోన్నతమైన శక్తిని, వాస్తవమైన సృష్టి రహస్యములను ఆలోచించి తెలుసుకునే దైవ జ్ఞానము లేదు. ఇర్మియా పది పన్నెండు.
ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. కీర్తన పద్నాలుగు రెండు మూడు. వివేకము కలిగి దేవుని వెతకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు. మేలు చేయవారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. దేవుని ప్రేమ త్యాగములను, ఆయన ఆశ్చర్య కార్యాలను గూర్చి తెలుసుకోవాలనే ఆసక్తి, దేవుని వెదకి వెంబడించాలనే ఆశ కలవారు ఎవరన్నా ఉన్నారేమో అని దేవుడు ఆకాశము నుండి కనులెత్తి చూచి నరులందరినీ పరిశీలించాడు. ఒక్కరు కూడా కానరాలేదని దేవుడు కలత చెందుచున్నాడు. నరులందరూ దారి తప్పి బొత్తిగా చెడిపోయి ఉన్నారు. మేలు చేయవారు ఒక్కరైనా ఉన్నారా అని పరిశీలించి చూడగా ఒక్కరు కూడా లేరని గ్రహించి దేవుని హృదయము పరితపించుచున్నది. దేవుని ఎరిగిన వారు, ఆయనను అంగీకరించిన వారు దేవుని చిత్తమును చేయుటకు ప్రయాసపడతారు. వారు వాక్యము, ప్రార్థన, నీతి న్యాయాలతో నింపబడతారు. దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తారు. దేవుని ఎరుగని బుద్ధిహీనులు ధనాపేక్షకులుగా గర్వాతిశయములతో ఉంటారు. వారందరూ దారి తొలగి దేవుని జనాంగము, ఆయన బిడ్డలైన నీతిమంతులను బాధపెట్టుచు రాబోయే తీర్పును గుర్తెరగక వారిని నశింపచేయుచు అజ్ఞానముతో పాపం చేస్తారు. నీతికి ఆధారమైన దేవుడు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషిస్తాడు. కీర్తన పద్నాలుగు నాలుగు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపం చేయవారికి అందరికీ తెలివిలేదా? పాపము చేయవారు బహుగా భయపడుదురు. దేవుని జ్ఞానము గలవారు పాపభీతిని కలిగి ఉంటారు. జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు, తెలివితో నీవు నాకు చెలికత్తెవనియు చెప్పి జారస్త్రీ యొద్దకు పోకుండా, పరస్త్రీకి లోబడకుండా తమ్మును తాము కాపాడుకుంటారు. భయము నొంది పాపం చేయకుడి అని వాక్యం సెలవిస్తుంది. యోసేపు వాక్యానుసారముగా దేవుని భయము కలిగి పాపము నుండి పారిపోయాడు. దేవుని యందలి భయము జ్ఞానమును, దేవుని జ్ఞానము పాపభీతిని నేర్పిస్తాయి. బుద్ధిహీనులు స్వనీతి గర్వములతో పాపం చేస్తారు. పాపమునకు వచ్చు శాపమును గూర్చి బహుగా భయపడతారు. నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. కీర్తన పద్నాలుగు ఐదు ఆరు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానం పక్షముననున్నాడు.
బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. నీతికి ఆధారమైన దేవుడు నీతివంతుల సంతానం పక్షముగా వ్యాజ్యమాడి వారి బాధలన్నిటిలో నుండి విడిపించి వారికి న్యాయము చేస్తాడు. బుద్ధిహీనతతో బలాత్కారులు నీతివంతుల ఆలోచనలను వారి సంకల్పములను తిరస్కరిస్తారు. యథార్థత, నీతి, న్యాయములను అనుసరించు ఆయన బిడ్డలకు దేవుడు ఆశ్రయదుర్గముగాను కేడెముగాను ఉన్నాడు. కీర్తన పద్నాలుగు ఏడు. సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. బలాత్కారులైన ఐగుప్తీయులచే బాధింపబడుచున్న దేవుని జనాంగమైన ఇశ్రాయేలీయులకు దేవుని నివాస స్థానమైన సియోనులో నుండి రక్షణ కలుగజేస్తాడు. రక్షణ యెహోవాది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు చెర అనంతరము తన ప్రజలను తిరిగి కనానుకు రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలీయులు సంతోషగానములు చేస్తారు. వారి నోటి నిండా నవ్వుంటుంది, వారి నాలుక ఆనందగానములతో నిండి ఉంటుంది. దేవుడు యాకోబునకు కట్టడగాను ఇశ్రాయేలునకు నిత్య నిబంధనగాను ఆయన ఆ మాటను స్థిరపరిచి ఉన్నాడు. మోషే విధించిన ధర్మశాస్త్రము యాకోబు సమాజ స్వాస్థ్యము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. నమ్మదగిన దేవా, ఆకాశము నుండి మమ్మల్ని చూచి పరిశీలిస్తున్న దేవా, నీ దృష్టికి అంగీకారముగా మమ్మను మలచుకొనండి. నీ ఆత్మశక్తితో మాతో మాట్లాడండి. యథార్థత, నీతి, పరిశుద్ధతలో మమ్మను నడిపించండి. నీ రక్షణను బట్టి స్తుతించి ఘనపరిచి కృప మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four.